నమస్తే అండి. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పే నా పేరు వచ్చి రాజేష్ అండి. మీకు ఎవరికైనా జెర్సీ కానీ హెచ్ఎఫ్ కానీ ఒరిజినల్ ఆవులు కావాలితే మా దగ్గర అయితే దొరుకుతాయండి. మీరు డైరెక్ట్గా మా దగ్గరికి అయితే రావచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. మూడు వందల అరవై ఐదు రోజులు మా దగ్గర ఎప్పుడు నలభై ఆవుల దాకా ఉంటాయండి. ఇక ఈ రకమైన ఆవులు అయితే మా దగ్గర దొరుకుతాయండి. ఇంకా మీరు ఫోన్ చేస్తే వీడియో కాల్లో కూడా చూపెడతామండి. పది రోజుల వరకు గ్యారంటీ కూడా ఇస్తామండి ఆవు ఆవుకి మేము. ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కడికైనా మా బళ్ళు అయితే మీకు ఉంటాయండి, ఏమి ఇబ్బంది లేదు. ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ ఎక్కడికైనా మీకు ఫోన్ చేస్తే మా ఫోన్ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మీకు ఎప్పుడు ప్యూర్ జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే మా దగ్గర దొరుకుతాయండి. పాలు వచ్చి రోజుకి పద్నాలుగు లీటర్ లీటర్ నుండి ఇరవై నాలుగు లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర అయితే ఉంటాయండి. మీరు వచ్చి చూసుకోవచ్చు, రెండు పూటలు పాలు చెక్ చేసుకోవచ్చు కూడా.